హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. మేమైతే పశువులకి ఎండలకి నీళ్లు పడతా ఉన్నాం అన్నమాట. అన్నీ వచ్చాయి ఇప్పుడే. రావడం రావడం అన్నీ పడుకున్నాయి పాపం ఎండలో తిరిగి తిరిగి వచ్చి. ఎండలు ఏం చిన్నగా లేవు కదా, బాగా ఎక్కువగా ఉన్నాయి. అందుకనే అన్నిటికీ మోటార్ వేసి నీళ్ళు పడుతున్నా. ఇది చూడండి ఎంతసేపటికి నాకే బట్టు నాకే బట్టు అంటూ వస్తుంది. అన్నిటికీ నీళ్ళు పడితే కాస్త చల్లగా ఉంటాయని. చెరువుల్లో కూడా నీళ్ళు ఏం లేవు అన్నమాట. ఏయో కొంచెం కొంచెం ఉన్నా అవన్నీ ఊర్లో పశువులన్నీ ఉంటాయి కదా, ఎక్కువ పశువులన్నీ పోయి అక్కడ పడేసరికి అవి బురదలు బురదలుగా అయిపోతాయి నీళ్ళు. కొంచెం కొంచెమే ఉన్నాయి నీళ్ళు చెరువుల దగ్గర కూడా. ఇంటికి పాపం పరుగులు తోలుతున్నాయి నీళ్ళ కోసం, మేత కోసం. అయితే పొలంలో అయితే ఇప్పటి వరకు ఏం లేదు. మేము ఇంట్లోనే పెట్టి మేపడం కష్టం కదా, అట్లా తోలితే ఉదయాన్నే పోయేసి వస్తాయి. పోవడం రావడం అలసిపోవడం తప్ప ఏం లేదు. పొలంలో మేత లేదనమాట, ఇంటి దగ్గరే వేయాల్సిందే. అన్నిటికీ ఈ విధంగా అయితే నీళ్ళు పట్టేస్తున్నాను నేను. నా ఛానల్ కానీ మీరు చూస్తున్నట్టయితే కొత్తగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట వీడియో. తప్పకుండా ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే వీడియోలు చూసి కామెంట్ చేసి చెప్పండి. అన్నిటికీ నీళ్ళు పట్టేసి వదిలి కట్టేస్తాము. కాసేపు గడ్డేసి మేసిన తర్వాత అన్నీ అటు ఇటు పోతున్నాయి. కొన్ని ఏమో మాకొద్దు మాకొద్దు అని పక్కకు పోతుంటే, కొన్ని ఏమో నాకే పట్టండి నీళ్ళు అని చెప్పేసి వచ్చేస్తున్నాయి దగ్గరికి. అన్నిటికీ నీళ్లు పడుతున్నాను నేను. ఒక్కో రోజు తొందరగా వస్తాయి, తొందరగా వచ్చిన రోజు ఏమో నీళ్ళు పడతాము. తొందరగా రాకపోతే పాపం నీళ్ళు కూడా పట్టం మేము కూడాను. ఎండ భయంకరంగా ఉంది అసలే. ఇప్పుడైతే కొంచెం చల్లబడింది. ఇంటి ముందర నీడ వచ్చేస్తుంది కదా, ఇంటి నీడంతా అటు వచ్చేస్తుంది కాబట్టి ఆ నీడను ఉన్నాయి అవి. రావడం రావడం వచ్చి అన్నీ పడుకొని ఉన్నాయి. తప్పకుండా కమెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో మొత్తం చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా ఇలాగే మీ పాడి పశువులకి నీళ్ళతో కడిగి చేస్తారా? మేమైతే ఇలా చేస్తాము.
అన్నీ తగ్గిపోయినాయి బాగా పశువులు కూడా. మేము అందించే గడ్డి ఏపాటికి వస్తుందండి వాటికి? ఎక్కువ పశువులు ఉన్నాయి కాబట్టి ఎంత గడ్డి వేసినా వాటికి ఇంటి దగ్గర మేసిన గడ్డే అనమాట, బయట ఏం లేదు పొలంలో. అందువల్ల అన్నీ బక్కబక్కగా అయిపోయినాయి. పచ్చి గడ్డి కూడా ఇప్పుడు చల్లున్నాం అనమాట గడ్డి. అందుకే కొంచెం కొంచెం అంటే పెద్ద ఎత్తుగా రాలేదు, అందుకని కోసుకురావట్లేదు. ఎండుగడ్డే వేస్తున్నాం ప్రస్తుతానికైతే. ఎండాకాలంలో ఏమైనా పాడి పశువుల్ని పెంచడం అంటే మామూలు విషయం కాదండి. ఏ కాలానికి ఆ కాలమైన ఇబ్బందులు అయితే ఉంటాయి. చూసారా అన్నీ ఎలా ఎగబడి తింటున్నాయో గడ్డి. పాపం అనిపిస్తుంటుంది వాటిని నేను చూస్తుంటే. పొలంలో ఏం లేక ఇంటికి వచ్చిన తర్వాత వేసిన గడ్డి కోసం అయితే పరుగులు తోలుతూ ఉంటాయి. అందుకే ఏటి కట్టేయాలన్నా కూడా అన్నీ వాటి వాటి తాడు దగ్గరికి రావు, అవి ఆకలి మీద ఉన్నాయి కాబట్టి. అందుకే ఒక రెండు మోపులు గడ్డేసేస్తే అవి తిన్న తర్వాత అయితే దేని ప్లేస్లోకి అది వెళ్ళి పడుకునేస్తుంది. అంతేనండి ఈ వీడియో. వీడియో చూసినందుకు thank you.